Hello friends, welcome back to our channel. భారతదేశం ఇరవై ఆరు బిలియన్ డాలర్ల ప్రైవేట్ న్యూక్లియర్ పవర్ పెట్టుబడులను కోరుతున్నట్లు వర్గాలు తెలిపాయి. కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలను ఉత్పత్తి చేయని వనరుల నుంచి విద్యుత్ మొత్తాన్ని పెంచడానికి భారత్ తన అణుశక్తి రంగంలో సుమారు ఇరవై ఆరు బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టడానికి ప్రైవేట్ సంస్థలను ఆహ్వానిస్తోందని రెండు ప్రభుత్వ వర్గాలు రాయిటర్స్తో తెలిపాయి. భారత్ యొక్క మొత్తం విద్యుత్ ఉత్పత్తిలో రెండు శాతం కంటే తక్కువ భాగస్వామ్యమయ్యే కార్బన్ ఉద్గార రహిత ఇంధన వనరు అయిన అణుశక్తిపై న్యూఢిల్లీ ప్రైవేట్ పెట్టుబడిని కొనసాగించడం ఇదే మొదటిసారి. రెండు వేల ముప్పై నాటికి నలభై రెండు శాతం ఉన్న దాని వ్యవస్థాపించిన విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యంలో యాభై శాతం నాన్ ఫాసిల్ ఇంధనాలను ఉపయోగించాలనే లక్ష్యాన్ని సాధించడానికి ఈ నిధులు భారతదేశానికి సహాయపడతాయి. Reliance Industries, Tata Power, Adani Power మరియు వేదాంత లిమిటెడ్తో సహా కనీసం ఐదు ప్రైవేట్ సంస్థలతో నాలుగు వందల నలభై బిలియన్ రూపాయల పెట్టుబడి పెట్టడానికి ప్రభుత్వం చర్చలు జరుపుతోందని ఈ వ్యవహారంలో ప్రత్యక్షంగా పాల్గొన్న రెండు వర్గాలు గత వారం తెలిపాయి. Federal Department of Atomic Energy మరియు State Run Nuclear Power Corporation of India Limited గత సంవత్సరంలో ప్రైవేట్ కంపెనీలతో పెట్టుబడి ప్రణాళికపై పలు దఫాలుగా చర్చలు జరిపినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. Department of Atomic Energy, N P C I L, Tata Power, Reliance Industries, Adani Power మరియు వేదాంత రాయిటర్స్ పంపిన ప్రశ్నలకు స్పందించలేదు. పెట్టుబడితో రెండు వేల నలభై నాటికి పదకొండు వేల మెగావాట్ల కొత్త అణు విద్యుత్ ఉత్పాదక సామర్థ్యాన్ని నిర్మించాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రణాళిక ఇంకా ఖరారు చేయబడిందని గుర్తించడానికి ఇష్టపడని వర్గాలు తెలిపాయి. ఎన్పిసిఐఎల్ ఏడు వేల ఐదు వందల మెగావాట్ల సామర్థ్యంతో భారత్ యొక్క ప్రస్తుత అణు విద్యుత్ ప్లాంట్లను కలిగి ఉంది మరియు నిర్వహిస్తోంది. మరో పదమూడు వందల మెగావాట్ల కోసం పెట్టుబడులు పెట్టింది. ఫండింగ్ ప్లాన్ కింద ప్రైవేట్ కంపెనీలు అణు ప్లాంట్లలో పెట్టుబడులు పెడతాయని, భూమి, నీటిని సేకరించి ప్లాంట్ల రియాక్టర్ కాంప్లెక్స్ వెలుపలి ప్రాంతాల్లో నిర్మాణాలు చేపడతాయని వర్గాలు తెలిపాయి. అయితే చట్టం ప్రకారం అనుమతించిన విధంగా స్టేషన్లను నిర్మించడం మరియు నిర్వహించడం, వాటి ఇంధన నిర్వహణ హక్కులు ఎన్పిసిఐఎల్కి ఉంటాయి. ప్రైవేట్ కంపెనీలు పవర్ ప్లాంట్ యొక్క విద్యుత్ అమ్మకాల నుంచి ఆదాయాన్ని ఆర్జించగలవని మరియు ఎన్పిసిఐఎల్ రుసుముతో ప్రాజెక్టులను నిర్వహిస్తోందని వర్గాలు తెలిపాయి. ఈ hybrid model nuclear power project development అణు సామర్థ్యాన్ని వేగవంతం చేయడానికి ఒక వినూత్న పరిష్కారమని గతంలో పీడబ్ల్యూసీ కోసం పనిచేసిన స్వతంత్ర విద్యుత్ రంగ సలహాదారు చారుదత్తా పాలేకర్ అన్నారు. ఈ ప్రణాళికకు పంతొమ్మిది వందల అరవై రెండు నాటి భారత అణుశక్తి చట్టానికి ఎటువంటి సవరణ అవసరం లేదు. అయితే అణుశక్తి విభాగం నుంచి తుది ఆమోదం అవసరమని రెండు మూలాలలో ఒకటి తెలిపింది.
భారతీయ చట్టం అణు విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేయకుండా ప్రైవేటు కంపెనీలను నిషేధిస్తోంది. అయితే వాటిని భాగాలు, పరికరాలు సరఫరా చేయడానికి మరియు రియాక్టర్ల వెలుపల పని కోసం నిర్మాణ ఒప్పందాలపై సంతకం చేయడానికి అనుమతిస్తోంది. అణు ఇంధన సరఫరాలను కొనుగోలు చేయలేకపోవడంతో న్యూఢిల్లీ కొన్నేళ్లుగా దాని అణుశక్తి సామర్థ్య జోడింపు లక్ష్యాలను చేరుకోలేదు. అయితే రెండు వేల పదిలో భారత్ తిరిగి ప్రాసెస్ చేయబడిన అణు ఇంధన సరఫరా కోసం యునైటెడ్ స్టేట్స్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. భారతదేశం యొక్క కఠినమైన అణు పరిహార చట్టాలు జనరల్ ఎలక్ట్రిక్ మరియు వెస్టింగ్ హౌస్ వంటి విదేశీ పవర్ ప్లాంట్ బిల్డర్లతో చర్చలకు ఆటంకం కలిగించాయి. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ముప్పై వరకు రెండు వేల మెగావాట్ల అణుశక్తిని జోడించాలనే లక్ష్యాన్ని దేశం వాయిదా వేసింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.